ఇమేజ్ డేటాలను జీపీయూలు ప్రాసెస్ చేస్తాయి. ఇప్పుడు అవి అన్ని ఏఐ మోడల్లోనూ వాడుతున్నారు. జీపీయూలను చైనాకు అందుబాటులో లేకుండా చేయాలని అమెరికా చూసింది. కొద్ది ఇన్వెస్ట్మెంట్లతో, చిన్న చిన్న టీములతో మౌలికమైన ఏఐ మోడళ్లను తయారు చేసే పనికి ఎవరు ఊరుకున్నా వ్యర్థమని, అమెరికన్ టెక్ దిగ్గజాలతో పోటీ పడలేరని అనేవారు. పోయిన సంవత్సరం భారతదేశ పర్యటనలో ఓపెన్ ఏఐ గురువుగా ప్రాచుర్యంలో ఉండే శామ్ ఆల్టమన్ కూడా ఈ మాట అన్నాడు. ఇండియన్ టెక్ గురు నందన్ నిలేకని కూడా దాదాపు ఇదే అన్నాడు. మౌలికమైన ఏఐ మోడళ్లను తయారు చేసే పని జోలికి ఇండియా పోకూడదని, వాటిని వాడుకోవడం మాత్రం చేయాలని, తయారీ నియంత్రణలు అమెరికాకు వదిలేయాలని అని అన్నాడు. అయితే ఈ అభిప్రాయంతో గట్టిగా విభేదించిన అరవింద్ శ్రీనివాసన్, పర్ప్లెక్సిటీ అనే ఏఐ కంపెనీకి సహ వ్యవస్థాపకుడు లాంటి వాళ్ళు లేకపోలేదు. శామ్ అల్టమన్ చెప్పేది తప్పని డీప్ సీక్ రుజువు చేసింది. దానిది చాలా తక్కువ బడ్జెట్, కానీ మిలియన్ల డాలర్లు ఖర్చు పెట్టే పెద్ద కంపెనీలతో ఢీకొన్నది. అది కూడా హార్డ్వేర్పై అమెరికా పెట్టే అనేక నియంత్రణలను తట్టుకొని ఇటువంటి నియంత్రణలకు పనికి వచ్చే విధంగా ఎన్విడియా కంపెనీ చైనా మార్కెట్ కోసమే హెచ్ ఎయిట్ హండ్రెడ్ చిప్స్ను ప్రత్యేకంగా తయారు చేసింది. అయితే శాస్త్ర సాంకేతిక పురోగమనాలను వ్యాపార ఆంక్షలతో అడ్డుకోలేరన్న చారిత్రక సత్యం టెక్ ప్రపంచానికి ఇప్పుడిప్పుడే అవగతమవుతున్నది. ఏఐ మోడళ్లు మామూలువి కావు. మన ప్రశ్నలకు జవాబు చెప్పే మంచి సంక్షిప్తీకరణలు చేసే గూగుల్ సెర్చ్ కంటే మెరుగ్గా ఉన్నట్టనిపించే చాట్ జీపీటీ చాట్ బోట్స్ లేదా డీప్ సీక్ చాట్ బోట్స్ కాదు. చాట్ జీపీటీ కూడా ఇంటర్నెట్లో ఉన్న సమాచారం ఇస్తుందే తప్ప కొత్త విషయం చెప్పదు. కానీ కొత్త ఏఐ నమూనాలు తార్కికంగా వ్యవహరిస్తాయి, సరికొత్తవి నేర్చుకుంటాయి. వీటినే రీజనింగ్ మోడళ్లు అంటున్నారు. మానవ మేధను అనుకరించాలనుకుని పెద్దగా సఫలం కాలేకపోతున్న ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ కూడా ఈ రీజనింగ్ మోడళ్ల దారిలో నడవాల్సిందే. అయితే అమెరికన్ కంపెనీలు దిమ్మెరపోయేట్టుగా చేసింది మరొకటి ఉంది. ఏఐలో అమెరికన్ టెక్ కంపెనీలను చైనా దాటుకొని వెళ్ళిందని పక్కన పెడితే ఎనిమిది బిలియన్ల కోట్ల డాలర్ల విలువ కూడా చేయని ఒక్క కంపెనీ, పెద్దగా గత అనుభవం లేని కంపెనీ అతి తక్కువ ఖర్చుతో ఈ ఫలితాన్ని సాధించడం ఏ విధంగా సాధ్యమైందనేది వారి ప్రశ్న. ఓపెన్ ఏఐతో సరితూగే నమూనాను రెండు నెలల్లోని ఆరు బిలియన్ల డాలర్లు మాత్రమే ఖర్చు పెట్టి ఏ విధంగా సాధించారనేది ఒక పెద్ద ప్రశ్న. ఇంతకు ఈ డీప్ సీక్ వెనుక ఏ కంపెనీ ఉంది, ఎవరున్నారో చూద్దాం. ఫైనాన్షియల్ ప్రపంచంలో వారిని క్వాంట్స్ అంటారు. వీళ్ళు గణిత శాస్త్రాన్ని, కంప్యూటర్ ప్రోగ్రాంల మోడళ్లను అనుసంధానం చేసి పనిచేస్తారు. అయితే డీప్ సీక్ కొత్త గణిత విజ్ఞానాన్నే కనుక్కోలేదు. వాళ్ళు చేసిందంతా కొంచెం ఇంజనీరింగ్ తెలివి ఉపయోగించి రెండు కొత్త మోడళ్లను సృష్టించడమే. కంప్యూటింగ్ వైపు డబ్బులు వెదజల్లితే సమస్యలు అవే పరిష్కారం అవుతాయని చాలా మంది లాగా వాళ్ళు అనుకోలేదు. ఓపెన్ ఏఐ, ఆంథ్రోపిక్ కంపెనీల నమూనాలతో సరి సమానమైన ప్రపంచ స్థాయి నమూనాలతో డీప్ సీక్ను పోల్చవచ్చని ప్రఖ్యాత టెకీ జాఫీ ఇమాన్యుయల్ అభిప్రాయపడ్డారు.